చాలా మందికి ప్రతి ఇంట్లో రోగం ఉంటుంది ఉంటుందా? మోకాళ్ళ నొప్పులు, కడుపు నొప్పి, జ్వరము, దగ్గు, జలుబు ఇవన్నీ వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి కదా. అయితే ఈ మధ్యన ఏమైతుందంటే చాలా మంది కొంతమంది మతం మారిన వాళ్ళు ఆడోళ్ళేనండి. ఫస్ట్ మన మొగుళ్ళు ఏం చేస్తాము, బయటకు పనికి పోతాం కదా. పనికి పోయినప్పుడు ఆడోళ్ళు ఇంట్లో ఏదైనా మంచిగా లేదన్నప్పుడు ఎవరైతే మతం మారిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వచ్చి ఒక కొంగేసుకొని వస్తారు. కొంగేసుకొని నోట్లో అది ఆ కొంగును పట్టేసుకొని, ఏమవ్వా నీకు మంచిగా లేదా, ఏది నీకు మోకాళ్ళు వస్తున్నాయా, జ్వరం వస్తుందా, లేదంటే పెద్ద ఏదైనా రోగం ఉందా, మా పాస్టర్ వచ్చింది అనుకో, మా పాస్టర్ వచ్చి జస్ట్ గిట్లా నోట్లే కొబ్బరి నూనె ఊస్తే నీ రోగం పోతుంది, నీకు ఇంట్లో ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు ఉంటే మోకాళ్ళకు రాస్తే ఆ కొబ్బరి నూనె రాస్తే ప్రార్థించి రాసింది పెట్టినామనుకో ఏమైపోతుంది, నీకు రోగం కూడా పోతుంది అని చెప్తారు. అవునా? సరే పాస్టర్ వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు, ఇక నెత్తి మీద చేతి పెడతాడు. చేతి పెట్టి అనగానే మనల్ని ఏం చేస్తారు, గజ్జ అనుకుంటారు, అబ్బా దయ్యం వెళ్ళిపోయింది అనుకుంటారు. అవునా? కొబ్బరి నూనె ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అమ్మ నీకు ఇచ్చింది కొబ్బరి నూనె కాదు, ఏసు రక్తం. ఏంది? ఏసు రక్తం. అది నువ్వు ఏడ పెట్టుకుంటే ఆడ పోతుంది. మరి ఏడ పెట్టుకుంటే ఆడ పోతుంది అంటే పెద్ద పెద్ద ప్రవచ అది ప్రవచన కాలం వాళ్ళని బైబిల్ చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఏముంటాయి అంటే కళ్ళద్దాలు ఉంటాయి. మరి వాళ్ళే వాళ్ళ కళ్ళద్దాలని అంటే తీసేసి బైబిల్ చదవని వాళ్ళు మిగతా వాళ్ళకి ఏసు రక్తం అనబడే ఒక రక్తం అది మన కొబ్బరి నూనెతోటి రోగాలు ఏమన్నా కానీ నిజంగా తగ్గిస్తారా? మరి ఏసు రక్తం అని చెప్పేసి ఆ కొబ్బరి నూనె పట్టుకొని తిరిగితే మరి ఉన్న ఏమంటారు ఈ హాస్పిటల్ ఎందుకు, డాక్టర్లు ఎందుకు, ఎంబీబీఎస్ చదివించడం ఎందుకు, ఏమన్నా ఆలోచిస్తున్నారా? కాబట్టి అమ్మ తల్లి మీకు చెప్తున్నాము, ఎవరైనా కానీ ఇట్లాంటి వాళ్ళు మీ దగ్గరికి వస్తే మా దగ్గర హనుమంతుడు ఉన్నాడు. ఎందుకంటే హనుమంతుడు అప్పుడున్నాడు, ఇప్పుడున్నాడు. రాముడితోని త్రేతాయుగంలో ఉన్నాడు, ఉన్నాడా లేదా? ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడితోటి కూడా జెండాపై కపిరాజుగా యుద్ధంలో కూడా ఉన్నాడు. అలాగే ఇప్పుడు ఉన్నాడు, ఇక్కడ కూడా ఉన్నాడు. చెప్పండి జై శ్రీరామ్. తాయెత్తులు మనకు అవసరం లేదండి. ఆ తాయెత్తులు ఎవరు ఇస్తారు మనకి? దాని మీద ఉంసి మరి ఇస్తారు. అవునా? నాలుగు వందలు ఐదు వందలు పెట్టి. అదే ఇక్కడికి వచ్చి ఇక్కడ మన పంతులు గారు ఎవరు పూజారి గారు ఉంటారు కదా, ఇక్కడికి వచ్చి కనీసం ఒక సింధూరం తీసుకొని పెట్టుకున్నా గానీ మనకు పోతాయి. కావాల్సింది ఏంది? మన భగవంతుడి పైన విశ్వాసం. ఆ విశ్వాసం లేకుండా నువ్వు తాయెత్తులు కట్టించుకుంటా లేదంటే పాస్టర్ దగ్గరికి వచ్చి వేసుకుంటానంటే ఇంకా మన దేవుళ్ళకు మనం మన మీద మనము నమ్మకం ఉన్నట్టు. కాబట్టి ఎవరైనా కానీ ఈ ఏరియాలో చాలా మత మార్పిడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు మతాలు మారద్దు. అవునా? మన భగవంతుడు మన ఎమ్మటి ఉంటది, మన కర్మ మన ఎమ్మటి ఉంటది. చెప్పండి అందరూ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్.